నోబెల్ లారెట్ సంబంధించి వారు ఆన్లైన్లో రావటం జరుగుతుంది.
Sir camera
దాంతోపాటు అనేక మంది పెద్దలు కూడా వస్తూ ఉన్నారు. ట్రంప్ అధ్యక్షులకు, ట్రంప్ గారికి సంబంధించిన మీడియాకు సంబంధించిన ప్రధాని Advisor వారు కూడా ఈరోజు వస్తూ ఉన్నారు ఇక్కడికి.
camera.
దాంతోపాటు అనేక దేశాలకు సంబంధించిన ప్రతినిధులు కొంతమంది ఈరోజు రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతామని ముందుకు వస్తూ ఉన్నారు. చాలామంది కూడా ఈరోజు పెట్టుబడులకు సంబంధించి వారు ముందుకు వస్తూ ఉన్నారు.
Sir initial ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి సార్ ఇనీషియల్గా?
sir, మొత్తం ఎన్ని సెషన్స్ సార్?
ఈరోజు మేము రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేస్తలేము, కానీ విజన్ డాక్యుమెంట్ విని తప్పకుండా ఎంఓయూలు చేసుకుందామని ఆసక్తి చూపెడుతున్న వారికి పెద్ద ఎత్తున వారికి ఆహ్వానం పలుకుతాం.
Camera sir.
ఇది ఒక మైల్ స్టోన్ గా మిగిలిపోతుందా ఇది?
సార్, మొత్తం ఎన్ని సెషన్స్ ఉంటాయి సార్? ఎన్ని సెషన్స్ ఉంటాయి?
దాదాపు 27 సెషన్స్ ఉంటాయి.
Sir CM గారు ఎన్ని సెషన్లు పాల్గొంటారు సార్?
సీఎం ప్రధానమైన సెషన్స్ రెండో మూడో సెషన్స్లో పాల్గొనడం జరుగుతుంది.
సార్ ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ మీరు?
నేను ప్రత్యేకంగా ఉద్దేశంగా నేను మీడియా ద్వారా ఈరోజు మా ముఖ్య ఉద్దేశం, లక్ష్యం విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయాలి. రాబోయే 2034, 2047 వరకు మా ప్రణాళికలు ఏమేంటి, ఆచరణలో సాధ్యమైనవేంటి, సాధ్యం కాబడతవేంటి, ఏ విధంగా మేము $3 ట్రిలియన్ ఎకానమీ 2047 వరకు, 1 ట్రిలియన్ ఎకానమీ 2034 వరకు సాధించాలనే దిశలో కేవలం ఈరోజు పరిశ్రమలు, IT కాదు, అన్ని రంగాలకు సంబంధించిన అభివృద్ధి, ఈరోజు వ్యవసాయదారులకు సంబంధించి, లేకుంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న అన్ని వర్గాలకు సంబంధించిన సంక్షేమం కూడా ఏ విధంగా ఉండబోతుంది, మనకు వచ్చే రాబడి ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన వికాసానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఇప్పుడు ఒక అడుగు వేయబోతా ఉన్నాం, ఒక అడుగుతో మొదలుపెట్టి 100 అడుగులు వేయాలి. ఆ 100 అడుగులు వేసే తరుణంలో మాకు కష్టాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, దాన్ని అధిగమించే శక్తి మన యువతలో ఉంది, మన నైపుణ్యంలో ఉంది. కొత్తగా వచ్చే టెక్నాలజీని ఉపయోగించుకొని అన్ని రంగాల్లో మొదటి స్థానంలో ఉండాలని ఒక ఆలోచన దృక్పథంతోనే ఈరోజు విజన్ డాక్యుమెంట్ గవర్నర్ గారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రేపు మరి విజన్ డాక్యుమెంట్ రిలీజ్ కావడం జరుగుతుంది.
మీ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది కదా సార్, భవిష్యత్తు ఇంకా లక్ష్యాలు ఏమున్నాయి సార్?
ఇది మాకు 2 సంవత్సరాలు పూర్తి చేస్తా ఉన్న సందర్భంలో ముఖ్యంగా రాష్ట్ర ప్రజలందరికీ మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రానికి సంబంధించి అనేక సంవత్సరాలుగా వారు వేచి చూస్తూ ఉన్న అనేక సమస్యలు ఒకటి తర్వాత ఒకటి పరిష్కారం చేస్తూ ఉన్నాం. ఉదాహరణ చెప్తా ఉన్నా, అనేకంగా మాట్లాడుతూ ఉన్నారే టీఆర్ఎస్ వాళ్ళు. ఉదాహరణ చెప్తా ఉన్నాం, యువతకు సంబంధించి దాదాపు 70,000 ఉద్యోగాలు ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు కల్పించి ముందుకు పోతా ఉన్నాము. ఇది చిన్న ఉదాహరణ చెప్తా ఉన్నా. ఈరోజు 6 గ్యారంటీల సందర్భంగా సింహశాతం మేము పూరించి ముందుకెళ్తా ఉన్నాం, మిగతా కూడా అన్నీ కూడా పూరిస్తాం.